ఆలోచింపరా. అరణ్యములో నేను త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నెక్స్ట్ ఏమంటాడండి? నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను. అంటే నేను ఏర్పాటు చేసుకున్నా. నువ్వు ఎవరు ఏర్పాటు చేసుకున్నారు నిన్ను? చెయ్యెత్తి చెప్పండి అందరూ. యూట్యూబ్, ఫేస్బుక్, జూమ్లో ఉన్న బిడ్డలు, ఇక్కడ ఉన్న వారు ఎవరు ఏర్పాటు చేసుకున్నారు మనల్ని? దేవుడు. నేను నిన్ను ఏర్పరచుకున్నా, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నా, నీకోసం నేను ఏమైనా చేస్తా. ఎందుకు? నీకోసం నేను నా ప్రాణం పెట్టా, నా రక్తం కార్చా, నా జీవితాన్ని ఇచ్చా, నా సర్వం ఇచ్చా. ఇప్పుడు నువ్వు అరణ్యంలో ఉన్నావా? గతకాలం ఎడారి లాంటి స్థితిలో ఉన్నావా? ఒకవేళ మూయబడిన తలుపులన్నీ మూయబడిన స్థితిలో ఉన్నావా? వాటి గురించి నువ్వు మాట్లాడడం దేవునికి ఇష్టం లేదట. వాటి గురించి ఆలోచించడం ఇష్టం లేదట. నేను ఏర్పరచుకున్న నీ కొరకు అరణ్యం లాంటి స్థితిలో నేను ఒక త్రోవని నీ కొరకు సిద్ధపరచబోతున్నాను. ఆలోచింపవా? నువ్వు ఆలోచించవా? అసలు నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు నేను కార్యం చేస్తానని? నేను నిన్ను ఆశీర్వదించబోతున్నా. నీ జీవితంలో నువ్వు పూర్వం తలంచొద్దు. జరిగిన వాటికి అప్పుడు అట్లయింది, అందుకే ఇట్లా జరిగింది. కొంతమంది అంటారు అదే విత్తావు కాబట్టి అదే కోస్తున్నావు, అట్లయింది కాబట్టి ఇట్లా. క్షమించమడిగిన అడిగినప్పుడు ఏ తప్పు నువ్వు చేసి క్షమించమని గతం అడిగావు అది మరలా నీ వెంట రాదు. ఎందుకంటే నువ్వు అడిగావు క్షమించమని. ఎప్పుడైనా ఏదైనా విషయంలో తొందరపడి ఏదైనా చేసి మరలా నువ్వు క్షమించమని అడిగినప్పుడు నువ్వు ఏదైతే తప్పు విత్తావో అది మరలా నీ జీవితంలోకి రాదు. ఎందుకంటే నువ్వు క్షమించబడ్డావు కాబట్టి దేవుడు దాన్ని ఎత్తివేశాడు అంతే. అప్పుడు అట్లా చేశాను కాబట్టి, అప్పుడు వాళ్ళకి అది చేశాను, ఇప్పుడు ఇది అంటే అంటే నువ్వు క్షమించమని అడగలే. అంటే దాని విషయంలో నువ్వు దేవుని దగ్గర రిపెంట్ అవ్వలే. నువ్వు రిపెంట్ అయితే, క్షమించమని అడిగితే ఆ తప్పు ద్వారా వచ్చే శిక్ష నీకు రాదు. ఎందుకంటే నువ్వు క్షమాభిక్ష పొందావు కాబట్టి అది అక్కడే ఆగిపోయింది. గట్టిగా చెప్పండి ఆమేనండి. ఏ పంట విత్తితే ఆ పంట కోస్తామని అంటాం కదా మనం. నువ్వు ఆర్థికంగా దేవుని కొరకు ఇస్తే ఆర్థిక బ్లెస్సింగ్స్ కోస్తావు, తప్పదు. ఒకవేళ నువ్వు తప్పును విత్తితే అది రిపెంట్ అవ్వకపోతే, అది సరి చేసుకోకపోతే, అది దిద్దుబాటు కాకపోతే కోస్తావు. దిద్దుకున్నావనుకో నీ జీవితంలో ఆ తప్పు నీ వెంట రాదు, శిక్ష నీ వెంట రాదు, కృప నీ వెంట వస్తుంది. ఆమెన్. అందరు చెప్పండి ఆమేనండి. ఎందుకంటే చాలామంది అనుకుంటారు కదా ఈ రోజుల్లో ఎక్కడికి వెళ్ళిపోయావని. అందుకనే దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దర్శిస్తున్నాడు ఈ దినం. మీ జీవితాలు చాలామంది గత స్మృతులతో గడిపేవారు ఎక్కువ మంది ఉన్నారు. గత తప్పుని, గత బలహీనతని, గత అనవసరమైన వాటిని టైం వేస్ట్ చేసి వాటి కొరకు గుంజుకొని గింజుకునే వాళ్ళే ఎక్కువ మనకి. వాళ్ళని బట్టి మనకు మనశ్శాంతి ఉండదు. నా జీవితంలో నా మెంటాలిటీ అయితే నేను చెప్తానండి, గతముది ఏది నా మీదకి రాదు. నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే నేనైతే నా దేవుని దగ్గర క్లారిటీగా ఆయన పాదాల చెంత క్షమించమని ప్రార్థన చేశాను. నాకు నా కుటుంబం మీదకి ఆ శిక్ష పడదు. ఎందుకు పడదంటే అది నా మీద నుండి యేసు నామములో కొట్టివేయబడింది. నేను ఆశీర్వదించబడిన జనాంగం. నేను ఏది చేసినా దేవుని వాగ్దానం ఫలభరితంగా చేయబోతున్నాను అన్నాడు కాబట్టి అదే నేను చూడబోతున్నాను. ఆదికాండం ముప్పై అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఒక మంచి మాట రాయబడింది, చదువుకుందాం.
రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాబానుతో, నన్ను పంపివేయుము, నా చోటికిని నా దేశమునకు వెళ్ళెదను, నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము, అప్పుడు నేను వెళ్ళెదను.
వెళ్ళేదను.
వారి కోసరము నీకు కొలువు చేసి తిని, నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు గదా అని చెప్పెను. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము ఉన్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించినని శకునము చూచి తెలుసుకొంటినని చెప్పెను.
చూసారా, నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి, నా పిల్లల్ని నా కుటుంబాన్ని పంపించేయి, నేను వెళ్ళాలా అని అడుగుతున్నాడు యాకోబు తన మామని. ఎందుకంటే నేను వెళ్ళాలి, ఇక ఆయన సమయం వచ్చింది ఇక వెళ్ళిపోవడానికి తిరిగి తన స్వదేశానికి. అప్పుడు ఏమంటున్నాడంటే, నిన్ను బట్టి దేవుడు నన్ను దీవించాడు అని ఏం చూసి తెలుసుకున్నాడట?
శకునము చూసి.
శకునము చూసి తెలుసుకున్నాడట. దేవుడు ఎవరు చెప్పారండి? శకునగాండ్లు చెప్పారట. ఏమని? శకునం. ఆ రోజుల్లో వాళ్ళకి అది కదా ఆనవాయితీ, కొన్ని కొన్ని చేసేవాళ్ళు. ఏం చూసి తెలుసుకున్నాడట? తన మామ కుటుంబం దీవించబడ్డానికి, తన యొక్క ఆశీర్వాదానికి కారణం ఎవరంటే, ఇదిగో యాకోబును బట్టి దేవుడు నన్ను దీవించాడు. లాబాను అంటున్నాడండి వాళ్ళ మామ, దయచేసి నీ కటాక్షం నా మీద ఉంటే పోవద్దు. ఎందుకో తెలుసా? నిన్ను బట్టి దేవుడు మమ్మల్ని దీవించి ఉన్నాడు. నన్ను బట్టి. అసలు ఎవరైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, మీరున్న చోట, మీరున్న స్థలంలో, మీరు ఒక ఇంట్లో ఉన్న, ఒక మినిస్ట్రీలో ఉన్న, ఒక కుటుంబంలో ఉన్న, ఒక షాప్లో ఉన్న, ఒక ఎక్కడున్నా మీకేముండాలంటే నిన్ను బట్టి దీవెన ఉండాలా. ఎవరిని బట్టి ఉండాలంటే దీవెన? ఎందుకు అంటే ఈ సేవని దేవుడు దీవించడానికి కారణం దేవుని కృప, దైవజనుణ్ణి బట్టి ఈ దీవెన.
ఆమేన్. నన్ను బట్టి కొంత, దైవజనుని బట్టి కొంత. ఈ దీవెన ఎక్కడి నుండి వచ్చింది చెప్పండి? మనం మనం అంటాం వాళ్ళని బట్టి వీళ్ళని బట్టి కాదు, దేవుడు దీవిస్తాడు. దేవుడు దీవించాలంటే ఒక దీవెనకరమైన పర్సన్ కావాలి మనకి. గట్టిగా ఆమేనని చెప్పాలా? నువ్వు దీవించబడ్డానికి ఒక పర్సన్ కావాలా? ప్రభువు మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు పొలములో ఉంటే పొలము దీవించబడదు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి, రెండు మూడు వచనాల నుండి ఏం రాయబడింది? లోపలికి వచ్చిన చూడండి ఏముంది?
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి
వినిన ఎడల ఆయన మాట వింటే ఈ దీవెనలు నీకు వస్తాయి. ఏంటి ఆ దీవెనలు?
నీ నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడదువు,
నీవు పట్టణములో దీవింపబడదు.
పొలములో దీవింపబడదువు.
పొలములో పనిచేస్తే పొలము అంతా పండిపోవాల. నువ్వు వెళ్ళి వెనక ఒక చిన్న గ్యారేజ్లో పనిచేస్తే అక్కడ అద్భుతమైన దీవెన ఉండాల. నిన్ను బట్టి శోధన రావద్దు, నిన్ను బట్టి దైవజనులు ఇబ్బంది పడొద్దు, నిన్ను బట్టి నీ కుటుంబంలో అసమాధానం రావద్దు. నిన్ను బట్టి చెప్పండి, యాకోబుతో లాబాను అంటున్నాడు దేవుడు.
దీవెన.
అసలు నేను దీవించబడ్డానికి కారణం ఏంటంటే ఏముంది అక్కడ? ఆ మాట ఒకసారి చదువుదాం. లాబాను యాకోబుతో ఏమన్నాడండి? వాళ్ళ మామ పిల్లనిచ్చిన మామ ఏమన్నాడు అతనితో?
అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీదనున్న ఎడల నా మాట నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని
ఉన్న ఎడల వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడని శకునము చూసి నేను తెలుసుకున్నా.
శకునము చూచి తెలుసుకుంటు.
యాకోబును బట్టి దేవుడు దీవించాడట లాబాను కుటుంబాన్ని. నిన్ను బట్టి ఒక మినిస్ట్రీలో నువ్వు ఉంటే అసలు ఎట్లుండాలంటే ఒక గ్లోరీతో ఉండాలి ఆ మినిస్ట్రీ. నువ్వు ప్రార్థన చేస్తుంటే ఒకవేళ నువ్వు ఒక మినిస్ట్రీలో ఒక చిన్న వర్కర్వైనా, షాప్లో ఒక చిన్న పనివాడివైనా, ఇంట్లో నువ్వు గృహిణివైనా, ఇంట్లో చిన్న వృత్తి చేసుకునే వ్యక్తివైనా, ఇక్కడ ఏమన్నాడు? పొలము. ఏమన్నాడండి? నువ్వు నా మాట వింటే నీ నీ దీవెనలు వస్తాయి. నువ్వు పొలములో దీవింపబడదువు, నువ్వు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింప. అందరు చెప్పండి, గట్టిగా చెప్పండి.
నీవు పట్టణములో దీవింపబడదువు,
నువ్వు అనగా నేనని చెప్పండి.
నేను పట్టణములో దీవింపబడుదును,
చెయ్యెత్తి చెప్పండి, అందరు కుడి చేయెత్తి
నేను పట్టణములో దీవింపబడుదును,
గట్టిగా చెప్పాలి, ఈ మాట ప్రవచించాల.
నేను పట్టణములో దీవింపబడుదును, దీవింపబడుదును, పొలములో దీవింపబడుదును, దీవింపబడుదును, దీవింపబడు.
నేను పట్టణములో, పొలములో, పట్టణములో, పొలములో. నా మాట విని నా మాట ప్రకారం మీరు నడుచుకుంటే ఈ దీవెన. మీలో ఒక దర్శనం ఉండాల. నేను ఎక్కడ పనిచేస్తే అక్కడ బ్లెస్సింగ్ ఉండాలా. నేను ఏం చేస్తే అది ఒక రీజన్గా నీట్గా ఉండాలా. నా వలన ఒక గ్లోరీ రావాలా. దేవుణ్ణి అడగాల, ప్రభా నేను నేను ఒకవేళ బ్యాంకులో ఫైనాన్స్ మెయింటైన్ చేస్తే నా వల్ల బ్యాంకు, నేను ఒక షాప్లో మెయింటైన్ చేస్తే, నేను ఒక మినిస్ట్రీలో మెయింటైన్ చేస్తే నన్ను బట్టి దీవెన రావాలా.
నన్ను బట్టి సంఘం పెరగాల, నిన్ను బట్టి. అందరు చెప్పండి, లైవ్లో ఉన్నవారు, యూట్యూబ్, ఫేస్బుక్, జూమ్లో ఉన్నవారు, ఈరోజు ఒక ఒక మంచి ప్రార్థన చేసుకోండి. యాకోబును బట్టట లాబాను దీవించబడుతున్నాడట. యాకోబును బట్టి లాబాను దీవించబడుతున్నాడట. యాకోబు అక్కడి నుంచి భయంకరమైన పరిస్థితులు వచ్చాడు కదండి. అయినప్పటికీ దేవుడు ఆయన చిత్త ప్రకారమైన ప్లాన్, ఆయన ఉద్దేశం ఉంది. అయితే దేవుడు యాకోబు మీద ఒక దీవెన ఇచ్చాడు. ఆ దీవెన దీవెన నుండి నా ఆ యాకోబు ఎక్కడికి వెళ్ళినా ఏమొస్తుంది చెప్పండి? ఏమి దరిద్రము, అడుగుపెట్టిన దగ్గర నుంచి దరిద్రమే అంటారు కొందరు. ఈ పెళ్ళైన దగ్గర నుంచి అంతే, లేకుంటే ఇదైన దగ్గర నుంచి అంటారు. అంటే నేను అంటున్నానండి, అది కాదు అనేది. నీలో దేవుని వాక్యం, నీలో ఉపదేశం, నీలో ఆత్మీయత, నీలో ప్రార్థన, నీలో దైవ సన్నిధి ఉంటే నీ జీవితం అనేకులకు దీవెనకరంగా మారబోతుంది. దేవుని ఆశీర్వాదాలు, దీవెనల గురించి చెప్పకముందు ఈ మాట చెప్తున్నా. ఊరికే నేను సేవకులు రాకముందు కూడా ఫైనాన్షియల్ పోరాటం అన్నిటికీ ప్రేయర్ చేసుకునేదాన్ని. ప్రభా నాకు నేను పెట్టాలి, నేను అందరిని చూడాలి, నాకు అందరికి ఇచ్చే స్తోమత కలగాలి, నాకు సామర్థ్యం కలగాలి, నేను ఎవరికైనా దీవెనకరంగా ఉండాలి, నాకు ఇది కావాలా, నేను దాచుకోవద్దు, అందరికీ పెట్టాలి, అన్నీ చెయ్యాలి, నా చేతులు దీవించాలి, నా నా యొక్క ఇంటిని దీవించాలి, నా బీరువాని దీవించాలి. అంటే ఎందుకు డబ్బులతో దీవించడం కాదు, ఇతరులకి బ్లెస్సింగ్ ఇవ్వడానికి. రెండోదిగా నా స్పిరిచువల్ దీవెన ఉండాలి. నేను ఆత్మీయతలో వాక్యం చెప్పిన, ప్రార్థన చేసిన, సేవకు వచ్చిన కొత్తలో, సేవకు రాకముందు కూడా నేను ఎవరి కొరకు ప్రార్థన చేసినా, ఎవరితో గడిపినా, వారి ఆత్మీయ స్థితిలో దీవెన, వారి ఆరోగ్య విషయంలో దీవెన, వారి కుటుంబ ఆత్మీయ దీవెనలు. నాయన నేను తండ్రి సేవలోకి వచ్చాక నేను ఉపదేశం చేసిన, నేను మాట్లాడినా, ఎక్కడైనా ఈ దీవెన ఉండాలి. ఇచ్చు విషయంలో దీవెన, అన్నిట్లో ఇతరుల కొరకు నన్ను కూడా దీవెనగా మార్చేయని ప్రార్థన చేసుకో. అర్థమవుతుందా? ఇతరుల కొరకు నన్ను చెప్పండి. అందుకే మీరు మీ లైఫ్లో ఒక ఆ ఛాలెంజ్ ఉండాలి మీకు. ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్నాడు మఫ్గా, కొంతమంది ఎప్పుడు చూసినా ఇట్లా మఫ్ ఉంటారు. అట్లా ఉండకూడదు మీరు. అసలే దీవెన నొందిన వారు వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళ చుట్టూ కూడా ఆ గ్లోరీ కనబడుతుంది. అందుకే దేవుడు ఏమన్నాడు, నేను ఏర్పరచుకున్న నా ప్రజలకి నేను అన్నీ అది ఇప్పుడే మొలుచును. మరి యాకోబు తల్లిదండ్రులను విడిచిపెట్టి యోసే తన అన్న శత్రుత్వం ఉంది అయినా తన తల్లిదండ్రులు చెప్పారు, వెళ్ళి అక్కడికి వెళ్ళి మామ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మాయిని చేసుకుపోని వాళ్ళు పంపించేశారు.
అక్కడి నుండి ఇక్కడికి వచ్చిన తన ఇంటిలో ఎలాంటి దీవెన ఉందో, తన మామ దగ్గరకు వచ్చినప్పుడు అంత ఆస్తి, అంత అంతస్తు, అంత స్థితి లేదు ఆయనకి. యాకోబు వచ్చాక ఆయన స్థితి గతులు మారిపోయాయి. అక్కడ యాకోబు వచ్చాక అది ఆ యొక్క ప్రతి పరిస్థితి మారిపోయింది. నువ్వు ప్రార్థన చేసుకో, నన్ను బట్టి నా మినిస్ట్రీ దీవించబడాలా, నన్ను బట్టి నా దైవజనులు దీవించబడాలా, నన్ను బట్టి నా ఇల్లు దీవించబడాలా, నన్ను బట్టి నా కుటుంబం దీవించబడాలా, నా బ్రతుకులో నీ మాట విని నీ దీవెనని పొందుకొని అనేకులకు పంచే పాత్రగా నన్ను తయారు చేయి ప్రభా. అందరు చెప్పండి, మనందరి పట్ల గట్టి చెప్పాలి, మనందరి పట్ల, నా పట్ల, కల్వరి మినిస్ట్రీ పట్ల. ఇరవై ఎనిమిది ద్వితీయోపదేశ కాండము ఒకటి నుంచి పన్నెండు పదకొండు పద్ వచనములు జరుగునుగాక. గట్టిగా చెప్పాలి ఆమేనని. ఎక్కడికి వెళ్ళినా నన్ను నడుచు మార్గం అంతటిలో చెప్పండి సమృద్ధి అని రాశారు రెండో వచనంలో. నువ్వెక్కడ అడుగు పెట్టిన సమృద్ధి. ఈ వాగ్దానం నాకెందుకు, నువ్వు ఉండాలా. ఇది ఈ ఇది ఇప్పుడే ప్రారంభించబడాలి నీ జీవితంలో, ఇది ఇప్పుడే మొలవాలా. దేవుడు ఆల్రెడీ దాన్ని నీ కొరకు ఇచ్చేశాడట. అయితే మనము దేవుని సంధిలో గడపడం ద్వారా ఈ కృపని పొందబోతున్నాం, ఈ వాగ్దానం స్వతంత్రించుకోబోతున్నాం. ఈ దీవెన అడుగు పెడితే చాలు. యాకోబు వలన లాబానికి ఎన్ని గొర్రెలు మందలు ఆశీర్వాదకరంగా పెరిగాయి. ఒక్క వ్యక్తి ఒక దగ్గర పనిచేస్తున్నాడంటే అది బ్లెస్సింగ్ అంతే. ఇక అది దేవుని చేత దీవెన నొందిన వాని వలన ఒక్క వస్తువు లాస్ కాదు. నష్టం జరుగుతుంది, లాస్ అవుతుంది, డిస్టర్బ్ అవుతుందంటే ఆ వ్యక్తి మీద ఆ కృప అనే దీవెన లేదు. నువ్వు దీవెన నొందిన వాడవా? దీవెన. అందుకనే ప్రభు ఈరోజు మనకి వాగ్దానం చేస్తున్నాడు, నీకును నీవు నీకును అనేకులకును దీవెనగా ఉండబోతున్నావు. ఆమేన్. ఈరోజు ఒకటి మనం తెలుసుకుందాం, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అరణ్యంలో త్రోవ అంటే యాకోబు వెళ్ళినప్పుడు వాళ్ళ మామకి అంత ఏం లేదు, కానీ యాకోబు ద్వారా ఆశీర్వాదం త్రోవ తెరవబడింది. ఆయనని యాకోబుని దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి ఆయన కోసం ఎడారిలోనైనా అరణ్యంలోనైనా ఏదైనా చేస్తాడు దేవుడు. నువ్వు కానీ దేవుని బిడ్డగా అభిషక్తునిగా అభిషక్తురాలుగా ఉంటే నీ కొరకు దేవుడు ఏదో చేయబోతున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారండి ఈరోజు? నిజంగా అరణ్యంలో నా కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు, నన్ను సిద్ధపరుస్తున్నాడు, నా జీవితాన్ని సిద్ధపరుస్తున్నాడు, నా కుటుంబాన్ని సిద్ధపరుస్తున్నాడు. నమ్ముతున్న వారు అందరి కళ్ళు మూసుకొని చేతులు పైకి.